పెన్షనర్స్కి టూ ఫార్టీ సిక్స్ పర్సెంట్ చెల్లింపు ఆర్థిక శాఖ అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడం ప్రయత్నం చేయండి. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి ప్రభుత్వం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అందించింది. ముఖ్యంగా మనకి ఆర్థిక శాఖ ఒక కీలక జీవోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. As per the finance department's orders the revised D A will be effective from July one twenty twenty four అని చెప్పి. సో ముఖ్యంగా మనకి ఈ డిఏకి సంబంధించి ముఖ్యంగా ధరలు భారీగా పెరిగిపోతున్న నేపథ్యంలో మనకి డిఏ విడుదల చేయాలి అని చెప్పి కోరుకున్న నేపథ్యంలో ఇక్కడ చూడొచ్చు, allowance for employees and pensioners order under the sixth pay commission from two thirty nine percent to two forty six percent of basic pay and pension అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షన్ అదేవిధంగా ఈ యొక్క ఎంప్లాయీస్కి సంబంధించి డిఏ అయితే భారీగా పెరగనుంది. ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చ్ ఈ నెలలో ముఖ్యంగా ఈ డిఏ విడుదలకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. సో ముఖ్యంగా డిఏ అయితే అకౌంట్లో జమ కానుందని చెప్పి ఒక అధికారిక సమాచారం చూస్తున్నాం. The payment will be rounded off the so ముఖ్యంగా క్రెడిట్ క్రెడిట్ your account అని చెప్పి. సో మొత్తంగా ఇది గుడ్ న్యూస్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.